వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. సాయి గురుకులం కార్యక్రమానికి స్వాగతం. భగవంతుడు అనేక యుగాల్లో అవతరించినటువంటి సమయంలో ప్రతి అవతారంలో కూడా భగవంతుడు అనేక పరీక్షలను ఎదుర్కొంటారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి ఎదుర్కొన్నారు, ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ ఎదుర్కొన్నాడు. అదేవిధంగా కలియుగంలో వచ్చినటువంటి శ్రీ సాయిబాబా అనేటువంటి పరమాత్మ ఎన్నో పరీక్షలకు నిలబడ్డారు. ఎందుకంటే జనులకు పరమాత్మ తత్వం అంత తొందరగా అర్థం కాదు, పరమాత్మను అంత త్వరగా మనం గుర్తించలేం. ప్రతి యుగంలోనూ కూడా మాయ ఉంటుంది. ఆ మాయ చేత భగవంతుణ్ణే మనం అనేక పరీక్షలు పెడుతూ ఉంటాం. సాక్షాత్తు పరమాత్మ నరుడి రూపంలో అవతరించినటువంటి అవతారము శ్రీరామచంద్రమూర్తి. త్రేతాయుగంలో అవతరించినటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క జీవన శైలి ఒక సాధారణమైనటువంటి మానవుడిలా ఉంటుంది. పరమాత్మ తనకున్నటువంటి శక్తియుక్తులతోటి ప్రపంచాన్నే జయించవచ్చు. కానీ రావణుడు సీతను అపహరించుకొని వెళ్తే ఒక సాధారణమైనటువంటి పతిగా ధర్మాన్ని అనుసరిస్తూ ధర్మం ప్రకారం తన భార్యను తెచ్చుకుంటారు. ఈ సమయంలో అనేక రకాలైనటువంటి పరీక్షలకు శ్రీరామచంద్రమూర్తి ఎదుర్కొంటారు. ధర్మ సంస్థాపన కోసము ఎన్ని పరీక్షలకైనా శ్రీరామచంద్రమూర్తి ఆ పరీక్షలకు ఎదురొడ్డి నిలబడతారు. అదేవిధంగా కలియుగంలో అవతరించినటువంటి శ్రీ సాయిబాబా కూడా అనేక పరీక్షలను ఎదుర్కొంటున్నారు. ఆ రోజు కాదు, ఈ రోజు కూడా ఎదుర్కొంటున్నారు కదా. తెలిసి తెలియని అజ్ఞానులు చేస్తున్నటువంటి అనేక విమర్శలకు ఈరోజు కూడా బాబా పరీక్షకు నిలబడుతూనే ఉన్నారు. నాకు తెలిసి అన్ని యుగాల్లో వచ్చినటువంటి పరమాత్మ తత్వం కంటే కూడా ఈరోజు శ్రీ సాయిబాబా అనేటువంటి ఈ పరమాత్మ ఎక్కువ పరీక్షలకు ఆయన్నే నిలబడుతున్నారు. ఎందుకంటే రామావతారము సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని, శ్రీకృష్ణ అవతారం శ్రీ మహావిష్ణువే అని చెప్పి కొంత థియరీని, కొన్ని సిద్ధాంతాలను మనం ఏర్పరచుకున్నాం, దానికి కట్టుబడి ఉంటున్నాం. కానీ బాబాకు సంబంధించి సాక్షాత్తు పరబ్రహ్మన్నా దానికి అనేక రకాలైనటువంటి ప్రశ్నలు. వారు సద్గురువు, వారు మించినటువంటి గురువు లేరని చెప్పి అన్న దానికి అనేక రకాలైనటువంటి ప్రశ్నలు. ఇవన్నీ కూడా ఇప్పటికీ బాబా అనేక సవాళ్లను ఎదుర్కొంటూనే ఉన్నారు. కానీ ఎప్పటికప్పుడు తన పైన వస్తున్నటువంటి అనేక అనుమానాలను హేమాడ్ పంతు 22వ అధ్యాయంలో ఒక మాట రాస్తారు. అనేక మంది పరీక్షించాలని వచ్చినటువంటి వారు అనవసరమైనటువంటి అనర్థాలను కొని తెచ్చుకున్నారు అని చెప్పి. ఎస్, భగవత్తత్వాన్ని ఎవరైతే పరీక్షించాలనుకుంటారో అటువంటి వారు అనేక అనర్థాలను మూటగట్టుకుంటారు. ఆ అనర్థాలతోటి అసలైనటువంటి వాస్తవాలను వారు గ్రహిస్తారు. ఒకసారి హనుమంతుడు రాముడి యొక్క శక్తిని పరీక్షించాలనుకుంటాడు.
రామలక్ష్మణులు ఒక చెట్టు కింద సేద తీరుతూ ఉండగా ఆ చెట్టు పైన ఎక్కి వారిని పరిశీలిస్తూ ఉంటారు. పరిశీలిస్తూ ఉంటే కింద ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుని చెప్తూ ఉంటారు. హనుమంతుని యొక్క జన్మ వృత్తాంతం చెప్తారు. తన జన్మించినటువంటి దగ్గర నుండి లంగోటా కట్టుకున్నటువంటి బ్రహ్మచార్యాన్ని పాటిస్తున్నటువంటి హనుమంతుడి గురించి చెప్తుంటారు. అది తన గురించి అని చెప్పి గ్రహించినటువంటి హనుమంతుడు తల్లి అంజనాదేవి చెప్పినటువంటి మాటలు గుర్తుకొస్తాయి. అంజనాదేవిని హనుమంతులు అడుగుతారు, అమ్మా నా స్వామి ఎవరు, నేను ఎవరిని సేవించుకోవాలి అని చెప్పి అడుగుతారు. అడిగినప్పుడు అంజనాదేవి చెప్తుంది, నాయనా నీ యొక్క జన్మ వృత్తాంతాన్ని ఎవరైతే చెప్తారో వారినే నీవు సేవించుకోవాలని చెప్పి చెప్తారు. అంతేకాదు, బ్రహ్మదేవుడు చెప్పినటువంటి ఒక విషయం కూడా ఆంజనేయ స్వామికి అప్పుడు గుర్తొస్తుంది. ఎప్పుడైతే నీ స్వామిని నువ్వు చేరుకుంటావో, నీ స్వామి ఎవరో నువ్వు తెలుసుకుంటావో, అప్పుడు నీవు శక్తివంతుడవవుతావు. అసలు నీ శక్తి ముందు ఏ శక్తి కూడా పనిచేయదు. అంత గొప్ప శక్తిని సాధించి నీవు అజేయుడిగా, ఆంజనేయుడిగా మారిపోతావని చెప్పి బ్రహ్మ చెప్తాడు. ఈ విషయాలన్నీ గుర్తొస్తాయి. అయినా సరే రాముణ్ణి పరీక్షించాలనేటువంటి కాంక్ష మాత్రం ఆంజనేయ స్వామికి పోదు. కింద శయనిస్తున్నటువంటి రాముడి పైన తనకొచ్చినటువంటి బలంతో పర్వతాలను, రాళ్లను అన్నింటినీ కూడా రాముడి పైన విసురుతూ ఉంటాడు. కానీ శ్రీరామచంద్రమూర్తి తన విల్లు నుంచి వేసినటువంటి ఒక్క బాణము అన్నింటినీ కూడా అడ్డగిస్తుంది. అవేవీ కూడా శ్రీరామచంద్రమూర్తిని చేరలేవు. ఆంజనేయ స్వామి వేస్తున్నటువంటి ఆ పర్వతాలు, చెట్లు ఏవీ కూడా. అప్పుడు వాయుదేవుడు కల్పించుకొని, నాయనా చూసావా, నువ్వు రాముణ్ణి పరీక్షించేద్దాం అనుకున్నావు, నువ్వు నీ శక్తితోటి పర్వతాలను, గుట్టలను, చెట్లను అన్నింటినీ ఆయన పైన వేశావు. ఆయన నిద్రాభంగం కలగకుండా ఒక్క బాణాన్ని వేసి అన్నింటినీ కూడా అడ్డగించాడు. ఆయన సుఖంగా శయనిస్తూనే ఉన్నాడు. కాబట్టి రాముడి యొక్క శక్తిని ఇప్పటికైనా గ్రహించు అని అంటాడు. అప్పటి నుంచి ఆంజనేయ స్వామి పరమభక్తుడైపోతాడు శ్రీరామచంద్రమూర్తికి. baba విషయంలో కూడా అనేక సందర్భాల్లో ఇదే జరుగుతుంది. baba ను పరీక్షించాలని చెప్పి అనేక మంది వస్తారు. వచ్చినటువంటి వారు baba యొక్క పరమాత్మ తత్వాన్ని తెలుసుకొని baba చరణాలను వీడకుండా అక్కడే ఉండిపోతారు. అనేక మంది తాత్యాసాహెబ్ నూల్కర్ చూడండి, సాయి వద్దకు నువ్వు వెళ్ళని చెప్పి నానాసాహెబ్ చందోర్కర్ చెప్తే ఏమి జరిగింది? అందుకు రెండు కండిషన్స్ పెడతాడు కదా. ఒకటి నాణ్యమైనటువంటి నాగ్పూర్ కమలాలు, రెండవది వంట బ్రాహ్మణుడు అని చెప్పి. ఆ మరుసటి రోజు అవన్నీ కూడా లభ్యమవుతాయి కదా. వెళ్ళిన తర్వాత baba ను చూసిన తర్వాత, అంటే baba దర్శనానికి వెళ్ళాలంటే ఇవి దొరకాలంటే చాలా సమయం పడుతుంది అనుకుంటాడు. అసలు ఇవి దొరుకుతాయో దొరకవో, ఎందుకంటే ఆ సమయంలో నాగ్పూర్ కమలాలు వచ్చేటువంటి సీజన్ కాదది. అయినా సరే baba తన వాడిని తన వద్దకు రప్పించుకోవడానికి అన్నీ సమకూరుస్తారు.
ఒక రకంగా చెప్పాలంటే బాబాకు పరీక్ష పెట్టాడు నూల్కర్. అవి దొరికితే కదా ఆయన దగ్గరికి నేను పోయేది, ఆయన పిలుచుకోదలుచుకుంటే అవన్నీ లభిస్తాయి అని చెప్పి అటువంటి పరీక్షలు. ఇవే కాకుండా అనేక మంది baba సద్గురువా కాదా, తాము ఆశ్రయించినటువంటి గురువు కంటే baba గొప్పవాడా కాదు, తాము ఆశ్రయించినటువంటి గురువే గొప్పవాడనేటువంటి భావనలో ఉన్నటువంటి వారికి baba చాలా క్లియర్ కట్గా చెప్పేస్తాడు. గురుభక్తి అనేటువంటిది, ఆ గురుభక్తికి రూపముండదు, నామముండదు, అంతటా కూడా ఉండేటువంటిది నిశ్చలమైనటువంటి గురుభక్తి ఒకటే. దానికి రూపంతో, ఆకారంతో, నామంతో సంబంధం లేదనేటువంటి విషయాన్ని చాలా అద్భుతంగా చెప్తారు. డాక్టర్ పండిటు నూల్కర్ బంధువు. నూల్కర్కు కాస్త ఆరోగ్యం బాగాలేకపోతే చూసిపోదామని వస్తాడు. అప్పటి వరకు ఒక భావన ఉంటుంది, baba ఒక ముసల్మాను, బాబాను చూస్తే నుదుటన ఏ చిహ్నమూ లేదు, ఈయన మా గురువు సాంప్రదాయానికి సంబంధించినటువంటి వారని చెప్పి నేను ఎలా విశ్వసించాలి? ఎందుకంటే ఒక గురువును ఆశ్రయించినటువంటి వారు ఆ గురు సాంప్రదాయంలో ఉన్నటువంటి వారిని మాత్రమే వారు కొలుస్తారు. ఆ విధంగా నేను ఎట్లా వీరిని నా గురు సాంప్రదాయానికి సంబంధించినటువంటి సత్పురుషుని చెప్పి ఎలా భావించాలి? బాబాయే అద్భుతమైనటువంటి లీల చేస్తారు కదా. దాదా కేల్కర్తో పాటు పూజ కోసం పూజా పళ్ళ్యాన్ని పట్టుకొని వచ్చి baba ముందు కూర్చొని ఉంటే baba సాక్షాత్తు తన గురువు అయినటువంటి కాకాపురాణిక్ రూపంలో దర్శనమిస్తాడు. వెంటనే వెళ్ళి త్రిపుండాన్ని రాసేస్తాడు కదా. రాసి బాబాకు సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అంటే తన గురువు కేవలం పూణేలో ఉన్నటువంటి ఆ ప్రాంతానికి పరిమితమైనటువంటి వారు కాదు. కాకాపురానికి దర్శించుకోవడానికి ఎక్కడికి వెళ్ళేటువంటి వారు డాక్టర్ పండిట్? కేవలము పూణేకు వెళ్ళి కాకాపురానిక్ను సేవించుకునేటువంటి వారు. కానీ తన గురుభక్తి బలమైందైతే ఎక్కడైనా సరే తన గురువు దర్శనమిస్తాడనేటువంటి విషయాన్ని వారికి డాక్టర్ పండిట్కు బోధపడేలాగా చేసి అంతటా తన గురువును దర్శించేటువంటి జ్ఞానాన్ని ప్రసాదించాడు కదా. ఎందుకు మనం బాబాకు సాష్టాంగ నమస్కారం చేయాలి? ఎందుకు baba దగ్గరికి మనం వెళ్ళాలనుకునేటువంటి వాళ్లకు, baba నిజంగా పరమాత్మనా కాదా అనేటువంటి పరీక్ష పెట్టేటువంటి వాళ్ళందరికీ కూడా baba ఇన్స్టెంట్గా ఒక్కటేసారి సమాధానం ఇచ్చేస్తారు అన్ని రకాలుగా. తద్వారా డాక్టర్ పండిట్కి ఏమైంది? తన గురువు పట్ల మరింత శ్రద్ధాభక్తి పెంచుకోగలిగాడు. తన జీవితాన్ని మొత్తము కాకాపురానికి సేవకు సమర్పించేస్తాడు. ఆ తర్వాత అంటే baba వద్దకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పరమార్థంని బోధించకుండా ఎవరినీ పంపించలేదు. అనేక రకాలైన సంశయాలతో వచ్చినటువంటి వారికి గొప్ప పరమార్థాన్ని వారు బోధించారు. అదేవిధంగా అసలు baba ఎవరు, baba జీవితం ఏమిటి, ఎందుకంటే అప్పటి వరకు ఎవ్వరూ కూడా baba యొక్క పుట్టుపూర్వోత్తరాల గురించి ఇతరత్ర ఏవి కూడా ఎవరు తెలుసుకోలేకపోతారు. కానీ బూటీకి చాలా సన్నిహితుడైనటువంటి నాసిక్కు చెందినటువంటి గొప్ప జ్యోతిష్యుడు మూలేశాస్త్రి. మూలేశాస్త్రి మనసులో పడుతుంది. ఎందుకంటే మూలేశాస్త్రి జ్యోతిష్యం చెప్తే తిరుగు ఉండదు, పుట్టుపూర్వోత్తరాలు అన్నీ చెప్తాడు.
అటువంటి మూలే శాస్త్రికి ఒక అవకాశం దొరుకుతుంది. ఏంటంటే ఎవడూ కనుక్కోనటువంటి దాన్ని తను కనుక్కోవాలనుకుంటాడు. బాబా ఎవరికి చెప్పలేదు కదా, తన తల్లిదండ్రులు ఎవరు, జన్మస్థానం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాను, ఇవేమీ చెప్పలేదు. అందుకని వీరి యొక్క జన్మ రహస్యాన్ని తెలుసుకోవాలనుకుంటారు. అందుకు బాబా గారి యొక్క సాముద్రికాన్ని చూడాలనుకుంటారు. మామూలుగా జ్యోతిష్యము పుట్టిన తేదీ తిథి దాని ప్రకారం చెప్పబడుతుంది. కానీ బాబా యొక్క పుట్టిన తేదీ, అక్కడ ఎక్కడ పుట్టాడు, ఏం చేశాడు అనేటువంటి గోప్యమైనటువంటి విషయాలు కాబట్టి అవి ఎట్లాగూ చెప్పరు. అందువల్ల బాబా యొక్క హస్త సాముద్రికాన్ని చూస్తే అతని జాతకం తేల్చేయచ్చు అని చెప్పి వస్తాడు. కానీ బాబా అస్సలు ఎన్నిసార్లు ప్రయత్నించినా సరే బాబా వారి యొక్క హస్తాన్ని మూలేశాస్త్రి చేతిలో పెట్టలేదు. మూలేశాస్త్రి ఎంత గొప్ప పండితుడంటే ఒకసారి హస్తం చాపితే చాలు చూసేస్తా అనేటువంటి అంత సామర్థ్యం కలిగినటువంటి వాడు హస్త సాముద్రికంలో. బాబా తనకు పండు ఇచ్చేటప్పుడు ఇలా ఇస్తాడేమో అని చెప్పి, తన నుంచి దక్షిణ ఇలా కోరుతాడేమో అని చెప్పి భావించాడు. లేదు, ప్రసాదాన్ని పిడికిలు బట్టి చేతిలో వేస్తాడు మూలేశాస్త్రికి, అంతే తప్ప హస్తాన్ని అతని ముందు చాపడు. అనేక రకాలుగా ప్రయత్నిస్తాడు, ఎక్కడా కూడా కాలేదు. తన జాతకం చూద్దామని వచ్చినటువంటి మూలేశాస్త్రికి అతని జాతకం ఏందో చెప్పేస్తాడు. మూలేశాస్త్రిని హారతి సమయంలో పిలిపించి హారతిలో నిలబెడతారు. ఏం జరుగుతుంది అక్కడ? బాబా స్థానంలో తన గురువు అయినటువంటి గతించినటువంటి గోలప్ స్వామి దర్శనమిస్తాడు. బాబాలో తన గురువును చూసినటువంటి మూలేశాస్త్రి హారతి తర్వాత బాబాకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. మొదట ఏమనుకుంటాడు? బాబా ఒక ముసల్మానుకు నేను నమస్కారం చెయ్యను, వారి పాదతీర్థాన్ని స్వీకరించను అని చెప్పానంటారు. నమస్కారం చేయడం కాదు, పాదాలనే ముద్దాడుతాడు మూలేశాస్త్రి. ఎవరైతే రకరకాలైనటువంటి సంశయాలతోటి పరీక్షించాలని వస్తారో వారందరికీ కూడా బాబా తగు సమాధానాన్ని వారిని తృప్తిపరిచి పంపిస్తారు. రామాయణంలో కూడా ఇదే జరుగుతుంది. రాముడికి అనేక పరీక్షలు, రావణాసుడితో యుద్ధం ఎలా చేస్తాడు, అసలు సముద్రం దాటేది ఎలా అనేటువంటి అనేక అనుమానాలు. కానీ ఆ అనుమానాలన్నింటినీ కూడా ఎవరూ ఊహించని విధంగా ఈ వారధిని నిర్మించి లంకకు వెళ్తారు. అసాధ్యం అనేటువంటిది రామతత్వంలో లేదు, సాయితత్వంలో లేదు. అత్యంత సునాయాసంగా విజయాల వైపు వెళ్ళొచ్చు అనేటువంటిది రామతత్వం, సాయితత్వం చెప్తుంది. అంతేకాదు, ఎవరికి ఏ ఆకాంక్ష ఉంటుందో ఆ ఆకాంక్షను నెరవేర్చడంలో రామతత్వము సాయితత్వము ఒకే రకంగా అది మనకు కనిపిస్తూ ఉంటుంది. అరణ్యవాసంలో రాముడు తిరిగినటువంటి, సంచరించినటువంటి ప్రతి ప్రాంతము కూడా పునీతమైంది.
రాయిగా ఉన్నటువంటి అహల్య తిరిగి మళ్ళీ రూపాన్ని పొందుతుంది. అట్లా ఎక్కడెక్కడో ఉన్నటువంటి రాళ్ళు రప్పలు మనుషులు రాముడి యొక్క కరస్పర్శ ద్వారా వారి జీవితాలు పునీతమయ్యాయి. అనేక మంది యోగులు ఋషులు రాముడు తమ ఆశ్రమం గుండా పోతుంటే రాముడి యొక్క పాదం తమ ఆశ్రమాల్లో పడితే చాలు అని చెప్పి అనుకున్నటువంటి వాళ్ళు అనేక మంది. baba కూడా ఎవరైతే తనతో రుణానుబంధం ఉందో వాళ్ళందరి జీవితాలను ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుతాడు. ఇక్కడ ఒక మీకు సందర్భాన్ని చెప్తాను. షిరిడీలో రామజన్మోత్సవం ప్రారంభమైనప్పుడు మొదటి కథను జోగేశ్వర భీష్మ చెప్పారు కదా. భీష్మాని ఏ విధంగా baba రప్పించుకున్నారో చూశారా? భీష్మ గొప్ప పండితుడు, ఉద్యోగం వదిలేశాడు, దాదాపుగా అన్నింటినీ కూడా త్యజించి ఒక సన్యాసాశ్రమంలో జీవిద్దామనుకున్నాడు. కానీ ఆ సన్యాసాశ్రమానికి ఒక గొప్ప ప్రభను, అదేవిధంగా గొప్ప శోభను తీసుకురావడానికి baba ఏం చేశాడు? భీష్మ స్వప్నంలో సచ్చిదానంద అనేటువంటి మంత్రాన్ని చెప్పి షిరిడికి తీసుకొచ్చుకున్నాడు కదా. తీసుకొచ్చుకున్న తర్వాత భీష్మకు రాముడంటే ఎంతో ఇష్టం. అతనికి రాముడి పట్ల ఉన్నటువంటి భక్తిని మరింత స్థిరపరచడానికి షిరిడీకి తీసుకొచ్చి శ్రీరామనవమి నాడు ఉరుసు మాత్రమే కాదు రామజన్మోత్సవం జరగాలని చెప్పి భీష్మకు ద్వారకామాయిలో రామకథ చెప్పేటువంటి గొప్ప అవకాశాన్ని కల్పించారు. అంతేకాదు, సాక్షాత్తు baba నింబారు నుంచి తీసినటువంటి మాలను భీష్మ మెడలో వేస్తారు కదా. ఇంతకంటే భీష్మ జన్మకి ఏం కావాలి? ఆ విధంగా తన వద్దకు వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా baba గొప్ప సంస్కారవంతులుగా వారి జీవితం వారు ఏదైతే ఆశించారో ఆశించినటువంటి దాని వైపు baba నడిపించారు. రామతత్వము సాయితత్వము భక్తుల్ని తరింపజేయడానికి మాత్రమే. ఎవరైతే తమ జీవితమే భగవంతుని ఇచ్చ ప్రకారం జరుగుతుందని భావిస్తారో వారి జీవితాలు మహాద్భుతంగా ఉంటాయి. ఒక ఊర్లో ఒక సాలెవాడు, అంటే బట్టలు నేసేటువంటి వ్యక్తి ఉండేటువంటి వారు. బట్టలు నేసి అతను అందరికీ అమ్మేటువంటి వారు. మామూలుగా అయితే అమ్మ ఈ వస్త్రం ఖరీదు రూపాయి పావులా అని చెప్తారు. కానీ అతను ఏం చెప్పేవారంటే, అమ్మా రామేచ్ఛ వల్ల నూలుకైనటువంటి ఖర్చు 1 రూపాయి, రామేచ్ఛ వల్ల దీని కూలి పావుల, రామేచ్ఛ వల్ల దీన్ని ఇక్కడికి తీసుకురావడానికి అయినటువంటి ఖర్చు 8 అణాలు అని చెప్పి ఇంకొక మాట చెప్పేటువంటి వారు, రామేచ్ఛ వల్ల ఇది లాభం లేకుండా వచ్చినటువంటి ధరకు మాత్రమే దీన్ని నేను అమ్ముతున్నాను, రామేచ్ఛ వల్ల ఇది మీకు లభించింది అని చెప్పి చెప్పేటువంటి వారు. ప్రతి పనికి కూడా రామేచ్ఛ, రాముడి యొక్క ఇష్టం లేకుండా ఏదీ జరగదని చెప్పి ఆ వ్యక్తి చెప్పేటువంటి వారు. ఒకసారి ఏమైందంటే దొంగలకు మూటలు మోసేటువంటి ఒక వ్యక్తి కావాల్సి వచ్చింది. అప్పుడు ఇతన్ని బలవంతంగా దొంగలు లాక్కెళ్ళిపోతారు. లాక్కెళ్ళిపోయి దొంగతనం చేసి ఆ దొంగతనం చేసినటువంటి నగలను డబ్బును అంతా కూడా ఇతని తలపైన పెట్టి ముందుకు నడువమని చెప్తారు. అట్లా నడుస్తున్నటువంటి క్రమంలో ఒక దగ్గర భటులందరూ కూడా వచ్చి వారిని చుట్టుముడతారు. దొంగలు తప్పించుకొని పారిపోతారు. ఈ మూటలు మోసినటువంటి ఈ వ్యక్తి దొరుకుతాడు. దొరికినప్పుడు ఇతన్ని తీసుకెళ్ళి ఆ సంస్థానంలో అప్పగించి తెల్లారి న్యాయాధికారి అతన్ని విచారిస్తాడు. విచారించినప్పుడు న్యాయాధికారి అడుగుతాడు, అసలు ఏం జరిగింది, నువ్వు దొంగతనం ఎందుకు చేశావు, ఎక్కడ చేశావు అని అడుగుతాడు. అయ్యా, నేను రామేచ్ఛ ప్రకారం ఒకసారి చావిడీలో ఉన్నాను, చావిడీలో రామేచ్ఛ ప్రకారం నేను ధ్యానం చేస్తున్నాను, ఎవరో నలుగురు రామేచ్ఛ ప్రకారం వచ్చి నన్ను పట్టుకెళ్లారు, ఒక ఇంటికి తీసుకెళ్లారు, ఆ ఇంట్లో రామేచ్ఛ ప్రకారం వస్తువులన్నీ దొంగిలించారు, నా దొంగిలించినటువంటి వస్తువులను రామేచ్ఛ ప్రకారం నా తలపైన పెట్టారు, ఆ తర్వాత రామేచ్ఛ ప్రకారం నన్ను భటులు బంధించారు, రామేచ్ఛ ప్రకారం మీ న్యాయాధికారి వద్దకు నన్ను తీసుకొచ్చారు అని అంటారు. న్యాయాధికారి ఆశ్చర్యపోతాడు, ప్రతిదీ కూడా రామేచ్ఛ ప్రకారమే జరిగింది అంటే ఇతను తను నిర్దోషం చెప్పి రామేచ్ఛ ప్రకారం నేను నిర్దోషిని అనట్లేదు, రామేచ్ఛ ప్రకారం జరిగినటువంటి ఇది నేరమైతే నన్ను శిక్షించండి, రామేచ్ఛ ప్రకారం కేవలం నేను నిమిత్త మాత్రునని చెప్పి మీరు భావిస్తే నన్ను వదిలేయండి అని చెప్పి అతని మాటల్లో ఉన్నటువంటి సారాన్ని గమనించినటువంటి న్యాయాధికారి ఇతడు నిర్దోషి అని చెప్పి అసలైన దొంగలు పట్టుకోమంటాడు. అప్పుడు న్యాయాధికారికి రెండు చేతులు జోడించి రామేచ్ఛ ప్రకారం నేను రక్షించబడ్డాను, రామేచ్ఛ ప్రకారం మీరు తీర్పునిచ్చారని అంటారు. న్యాయాధికారి ఆశ్చర్యపోతాడు, అరే ఎంత గొప్ప జీవితం ఇతంది, తన జీవితమే రాముడి యొక్క ఇష్ట ప్రకారం జరుగుతుందని చెప్పి భావించి జీవిస్తున్నాడే, నిజంగా ఇది కదా అసలైనటువంటి భక్తి అని చెప్పి. అదేవిధంగా ఈరోజు బాబాను ఆశ్రయించినటువంటి మనందరము కూడా చాలామంది కనీసం నూటికి ఒక 20% 30% మనము మన బ్రతుకు సాయి ఇచ్చ ప్రకారం జరుగుతుందనేటువంటి దాంట్లో మనం ఉంటాం. అది ఎంత ఆనందాన్ని ఇస్తుందంటే, చేయనటువంటి నేరానికి అతడు బంధించబడ్డా సరే అది రామేచ్ఛే అనుకున్నారు కదా. మనం కూడా మన జీవితంలో ఏదైనా సంకట పరిస్థితులు వచ్చాయనుకోండి, మనం ఏమంటాం? దురదృష్టం కొద్దీ వచ్చిందండి, నా కర్మ బాగలే కదండి అని అంటాం. కాదు, ఇది కూడా నాకు సాయి ఇచ్చ ప్రకారమే లభించింది అనేటువంటి భావంతో ఉన్నామనుకోండి, ఆ బాధ మనల్ని ఏమాత్రం కూడా బాధించదు. ఆ రోజు బాబాతో ఉన్నటువంటి అనేక మంది భక్తులు తమ జీవితము బాబా ఇచ్చ ప్రకారమే నడుస్తుందని చెప్పి భావించారు. అటువంటి వారికి బాబా ఎంత గొప్ప అవకాశాలు ఇచ్చారో తెలుసా? మొదటిసారి రామజన్మోత్సవం జరుగుతుంది. రెండో రామజన్మోత్సవానికి ఒక హరిదాసుని తీసుకొస్తారు. ఆ తర్వాత బాలాబువా వస్తారు, కథ చెప్తాడు. కానీ ఇట్లా ప్రతి సంవత్సరం కూడా ఒక హరిదాసుని వెతుక్కోవడం ఇబ్బంది అవుతుందని చెప్పి బాబా దాస్గన్ మహారాజును ఆదేశిస్తారు. గను రామకథ చెప్పేటువంటి బాధ్యత నీదే అని చెప్పి ఏమాత్రం కూడా సంకోచించకుండా, బాబా ఇది మహాప్రసాదం, నా జీవితము మీ ఇచ్చ ప్రకారం నడుస్తుంది కాబట్టి ఇది కూడా మీ ఇచ్చ ప్రకారం నాకు లభించినటువంటి వరంగా భావిస్తున్నానని చెప్పని అంటారు. సద్గురుని ఆశ్రయించినటువంటి వాళ్ళు ఆ రోజుల్లో ఒక నిశ్చయానికి వచ్చేటువంటి వారు. ఈ జగత్తులో భూత భౌతిక స్థితిలో ఉండేటువంటిది ఒక్క పరమేశ్వరుడే, వారు తప్ప ఈ లోకంలో రెండో దానికి స్థానం లేదనేటువంటి భావంతో ఉండేటువంటి వారు. దాస్గన్ మహారాజు లాంటి వారు కూడా దీనినే విశ్వసించారు. అందుకనే సాయి ఇచ్చ ప్రకారం తన జీవితాన్ని ముందు కొనసాగించాడు. దాస్గన్ మహారాజుకు ఎంత గొప్ప అనుభవమో తెలుసా? బాబా ఇచ్చ ప్రకారమే జీవించాలనేటువంటి సంకల్పము, ఆ మొండి పట్టుదల ఊరికే రాలేదు. గొప్ప అనుభవాన్ని ఇవ్వడం వల్ల. కన్నాబీల్ కోసము గూఢాచార్యం చేస్తాడు కదా గజదొంగను పట్టుకోవడానికి. ఒకసారి కన్నాబీల్ వచ్చి పుట్టుపూర్వోత్తరాలు మొత్తం చెప్తాడు. అరే నాయనా, నీ పేరు గణపతిరావు సహస్రబుద్ధి, ఇగో ఇది నీ బ్యాచ్ నెంబర్, కావాలని నువ్వు ఇక్కడికి వచ్చి నా పైన గూఢాచార్యం చేస్తున్నావు, నీ ఉన్నతాధికారులకు 2-3 సార్లు సమాచారం ఇచ్చావు, ఇది నా దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్ అని అంటాడు. ఇక తన ప్రాణాలు ఆ రోజుకు పోయాయి అనుకుంటాడు. కానీ బాబా మనసులో వెంటనే ఒక ఆలోచన కలిగిస్తాడు. ఏమంటాడు? అయ్యా, మీరు నన్ను ఏమైనా చేయదలుచుకుంటే నేను రామదాసినని చెప్పినా మీరు నమ్మట్లేదు, మీరు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత దాన్ని ఇక వదిలిపెట్టరు, కాబట్టి నన్ను గూఢాచారనే అనుకుంటున్నారు. ఒక పని చేయండి, నేను మరణించేటప్పుడు రాముని పాదాల పైన పడి మరణించాలి, నేను వెళ్ళి ఆ రాముడి పాదాలపైన నా శిరస్సును పెడతాను, అప్పుడు నన్ను చంపండి అని అంటారు. కన్నాబిల్ మనస్సు కదిలిపోతుంది. అరే, భగవంతుని పట్ల ఇంత విశ్వాసం ఉన్నటువంటి వాడు అబద్ధం చెప్పాడు, నాకేమైనా తప్పుడు సమాచారం వచ్చిందేమో అని చెప్పి అనుకొని మరొకసారి నీ గురించి విచారించి మళ్ళీ వస్తాను, మరలా కూడా నువ్వు పోలీస్ కానిస్టేబుల్ అనేటువంటి పక్కా సమాచారం నాకు వచ్చిందంటే అప్పుడు నీ ప్రాణాలు తీస్తానంటారు. అప్పుడు దాస్ఖాన్ మహారాజు ఊపిరి పీల్చుకుంటాడు. రాముణ్ణి సాయిరాముణ్ణి ఇద్దరినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటాడు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాడు. ఆ తర్వాత కొద్ది కాలానికి కన్నాబిల్ ఆ ఊర్లో రావడం, ఆ గ్రామ అధికారి దగ్గర ఒక విందు జరగడం, పోలీసులు దాడి చేయడం, కన్నాబిల్ తప్పించుకోవడం, ఇదంతా జరిగింది. ఆ తర్వాత దాస్గన్ మహారాజు తన ఉద్యోగాన్ని వదిలేసి baba సేవ కోసం వస్తారు. వచ్చినటువంటి దాస్గన్ మహారాజును baba ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారో చూశారు కదా. కేవలం గురువు చెప్పినటువంటి ఒక మాటను ఏం చెప్పారు baba? గను కీర్తనా సాంప్రదాయంలో ఈ ఆడంబరాలు పనికిరావు, వీటిని తీసివెయ్యి అని అంటారు. తన జీవిత పర్యంతం మళ్ళీ ఆ ఆడంబరాలకు వెళ్ళలేదు. అంతేకాదు, దాస్గన్ మహారాజ్ అడుగుతారు, baba మొన్నటిదాకంటే గవర్నమెంట్ ఉద్యోగం అందరూ గౌరవించేవాళ్ళు, జీతం వచ్చేది, ఇప్పుడు నేను ఎలా బ్రతికేది baba అని అంటాడు. నీ జీవితాన్ని నేను చూసుకుంటాను గను అని అంటాడు. అంటే సద్గురువు కృప కనుక మనకు దక్కిందనుకోండి, మన జీవితం దాస్గన్ మహారాజులాగా మారిపోతుంది. దాస్గన్ మహారాజు ఒక పోలీస్ కానిస్టేబుల్, మహా అంటే ఆయన పనిచేసినటువంటి ఆ మండలంలోనో గ్రామంలోనో అతని గౌరవం దక్కేది. కానీ ఆధునిక మహీపతిగా మారినటువంటి దాస్గన్ మహారాజును దేశం దేశం గౌరవించింది తెలుసా. ఇప్పటికీ కూడా దాస్గన్ మహారాజు పట్ల ఎంతమందికి గొప్ప భక్తి ప్రపత్తులతో పాటు గౌరవం ఉంటుందో తెలుసా. అసలు ఎప్పటికీ కూడా చెదిరిపోనటువంటి ఒక గౌరవాన్ని baba ఏ విధంగా దాస్గన్ మహారాజ్కి ఇచ్చారో మనం తెలుసుకున్నాం కదా. ఈరోజు కీర్తనా సాంప్రదాయంలో మహారాష్ట్ర దేశంలో దాస్గన్ మహారాజు ఒక ఆదర్శప్రాయుడు. ఆదర్శప్రాయుడే కాదు, అనేక మంది అతనికి ఏకలవ్య శిష్యులు ఈరోజు మహారాష్ట్ర దేశంలో కీర్తన సాంప్రదాయంలో ఉన్నారు. అంత ఉన్నత స్థితికి తీసుకెళ్తాడు మనం సద్గురువుని నమ్ముకుంటే. రామనామం ఏ విధంగా తరింపజేసిందో ఈరోజు కలియుగంలో సాయిరామనామం మనల్ని అంతకంటే అద్భుతంగా తరింపజేస్తుంది. దానిని పరిపూర్ణంగా ఆస్వాదించినటువంటి వాళ్ళు అదృష్టవంతులు. baba తత్వాన్ని మనం బాగా దగ్గరగా పరిశీలిస్తే వారిలో 100కి 100% రామతత్వం మనకు చాలా నిశితంగా కనిపిస్తుంది. ఎందుకంటే తను మాత్రమే కాదు, తనను ఆశ్రయించినటువంటి బిడ్డలు కూడా ధర్మబద్ధంగా బ్రతకాలి. తన బిడ్డలు ఎప్పుడూ కూడా ఆయాచితమైనటువంటి దానికోసం అధర్మం వైపు నడవకూడదు. ధర్మానికి కట్టుబడి ఉండాలి. ధర్మానికి కట్టుబడి ఉండాలంటే కేవలం అనన్య శరణాగతి మాత్రమే ఒక సాధనం అని చెప్పి తన వైపు అనన్య శరణాగతి చేసేలాగా తన వైపు మలుచుకొని, ఆ రోజుల్లో కేవలం ఆంజనేయ స్వామి మాత్రమే శ్రీరామచంద్రమూర్తికి అంత పరమభక్తుడుగా ఉండేటువంటి వారు. ఈరోజు మన అదృష్టం చేత బాబాకు ఆంజనేయ స్వామి వలె అనన్య శరణాగతి చేసినటువంటి మనందరము కూడా పరమభక్తులుగా మారిపోయాము. వారి ధ్యాస తప్ప మరొకటి ఉండదు. ఆంజనేయ స్వామికి ఎప్పుడూ ఒకటే స్మరణ, రామా రామ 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 అనేటువంటి స్మరణ. ఈరోజు ఎవరైతే కలియుగంలో శ్రీ సాయి సద్గురువును ఆశ్రయించి ఎప్పుడూ సాయి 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 అనేటువంటి దాంట్లో ఉంటారో వారు కూడా ఆంజనేయ స్వామిల వలె పరమభక్తులుగా మనం ఈ జన్మలో మిగిలిపోతాం. అటువంటి గొప్ప అదృష్టం ఈరోజు మనందరికీ కూడా దక్కింది. ఇది ఈరోజు సాయి గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.